Positive mind, negativemind. ఈ పాజిటివ్ మైండ్ ను ఎప్పుడు ఉపయోగించాలి అని చూసినప్పుడు పాజిటివ్ మైండ్ ఎంతవరకు సమంజసం, negativemind ఎంతవరకు సమంజసం. పూర్తిగా పాజిటివ్ మైండ్ ను ఉపయోగించాలా ఎప్పుడు, లేకపోతే కొంతకాలం పాజిటివ్ మైండ్ ను ఉపయోగించాలా, negativemind ను ఉపయోగించాలా, లేకపోతే కొంతకాలం negativemind ను ఉపయోగించాలా అనేటువంటి విషయాలను మనం గమనిస్తే, ముఖ్యంగా నిజాన్ని కప్పిపుచ్చుకోవడానికి negativemind లేకుండా పాజిటివ్ మైండ్ ను ఏర్పాటు చేయడము జరిగింది. ఇది ఎందుకు జరిగిందంటే అన్ని రకాలుగా ఆక్రమించుకోవడానికి, నిజాన్ని కప్పిపుచ్చడానికి ఒక్క పాజిటివ్ మైండే ఉపయోగించాలి, negativemind ను ఉపయోగించకూడదు అన్నటువంటి స్థితిగతుల్లో మనస్తత్వాలను వక్రీకరించడము జరిగిందనమాట. మనిషి తన యొక్క వ్యాపార ఉద్దేశంతో ఉద్దేశంలో భాగంగా ఇరవై ఒకటవ శతాబ్దం మొదటి భాగంలో ఈ పాజిటివ్ మైండ్, negativemind అన్నటువంటి ఏ అంశాలను ప్రవేశపెట్టడము జరిగింది. ఎందుకు ఈ విధంగా పాజిటివ్ మైండ్ ను మాత్రమే ఉపయోగించాలి, negativemind ను ఉపయోగించకూడదు అన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఏవైతే మనము ఉపయోగిస్తూ ఉన్నామో ప్రతి వ్యక్తితోనూ, ప్రతి వస్తువుతోనూ, ప్రతి వ్యవహారంలోనూ, అంటే వాటిలో వ్యక్తిలో, ఆ వస్తువులో, ఆ వ్యవహారంలో ఎంతవరకు నిజం ఉంది అని చెప్పేసి, ఎంతవరకు అబద్ధం ఉంది అని చెప్పేసి వ్యవహరించకుండా ఉండడానికి వ్యాపార ధోరణితో చెప్పేటువంటి ఉద్దేశంలో ఆ వస్తువు యొక్క, ఆ వ్యక్తి యొక్క, ఆ వ్యవహారం యొక్క లోటుపాట్లను కప్పిపుచ్చుకోవడానికి, ఆ వ్యక్తి చెప్పిందే వినడానికి ఈ పాజిటివ్ మైండ్ ఒక్కటినే ఉపయోగించాలి అన్నటువంటి ఉద్దేశాన్ని ఏర్పాటు చేయడము జరిగింది. ఎప్పుడైతే negativemind ను ఉపయోగించావో, ఇతర వ్యక్తి చెప్పినటువంటి ఆ వస్తువు యొక్క, ఆ వ్యక్తి యొక్క, ఆ వ్యవహారంలో ఎంతవరకు నిజం ఉంది అని కనుక్కోవడానికి మనము negativemind ను ఉపయోగించాలి. అలా negativemind ను ఏర్పాటు చేసేటువంటి పక్షంలో, నిజాలను ఏర్పాటు చేసేటువంటి పక్షంలో ఇతర వ్యక్తి యొక్క మాట వినడనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసిందే ఈ పాజిటివ్ మైండ్ అన్నటువంటి. ఈ పాజిటివ్ మైండ్ ఎంతవరకు ఉపయోగించాలి, negativemind ఎంతవరకు ఉపయోగించాలి అంటే, ఈ పాజిటివ్ మైండ్, negativemind అన్నటువంటివి ఒక త్రాసు లాంటివి. ఎంతవరకు అయితే పాజిటివ్ మైండ్ ను ఉపయోగిస్తున్నావో అంతవరకే negativemind ను కూడా ఉపయోగించాలి. అంటే ఒక సైడ్ త్రాసులో ఒక సైడ్ positive mind ఉంటే మరో సైడ్ negativemind ఉంటుందన్నమాట. అంటే ఒక సైడ్ త్రాసులో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మరో సైడ్ త్రాసులో ఫిఫ్టీ పర్సెంట్ negativemind ఉండాలి. రెండు సమానంగా ఆలోచన చేసినప్పుడు మాత్రమే అక్కడ నిజం అన్నటువంటిది, సమానత్వం అన్నటువంటిది ఏర్పాటు అవుతుందే తప్ప, ఎప్పుడైతే negativemind ను ఉపయోగించకుండా positive mind మాత్రమే ఉపయోగించావో అప్పుడు ఆ సమానత్వం అన్నటువంటి త్రాసులో ఏమి ఏర్పడదు, నిజం అన్నటువంటిది ఏర్పడదు, సమానత్వం అన్నటువంటిది కనపడదు. కొంతమంది వ్యాపార ఉద్దేశంతో ఆ వ్యక్తి యొక్క వస్తువు యొక్క నాణ్యత పరిమాణాలు సరైనవా కాదా అని తెలుసుకునేటువంటి పక్షంలో మనిషిని వర్గీకరించడానికి ఏర్పాటు చేసినటువంటిదే ఈ positive mind అన్నటువంటిది, negativemind లేకుండా. కాబట్టి ఆ వ్యక్తి నిజం చెప్తున్నాడా లేదా, ఆ వస్తువులో ఎంత నాణ్యత ఉంది, ఆ వ్యవహారంలో ఎంత నిజం ఉంది అని గమనించడానికి ఈ negativemind అన్నటువంటిది ఖచ్చితంగా ఉపయోగించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఆ విధంగా చేయనటువంటి పక్షంలో నిజం అన్నటువంటి దానిని వక్రీకరించబడి ఏమవుతుంది, అంతా కూడా positive mind లోకే వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ప్రతి వ్యక్తిలో కూడా, ప్రతి వస్తువులో కూడా, ప్రతి వ్యవహారంలో కూడా ప్రక్కదోవ పట్టించడానికి ఏర్పాటు చేసినటువంటిదే ఈ positive mind, negativemind లేకుండా చేయడం అన్నటువంటిది. కాబట్టి నేడు రాజకీయాలను మనం గమనిస్తున్నట్లయితే రాజకీయ నాయకులలో ప్రధాన వ్యక్తులు స్పీకర్స్, లీడర్స్, సీఎంలు, పిఎంలు చెప్పేటువంటి మాటలను ఖచ్చితంగా అవి అబద్ధాలైనా వినాల్సినటువంటి పరిస్థితి పడుతుంది. వ్యాపారస్తులు కూడా వారు నాణ్యత లేనటువంటి వస్తువులు విక్రయించడానికి వాళ్ళు చెప్పేటువంటి మాటలకు వక్రీకరింపబడి, ఆకర్షణకు మాటలకు వక్రీకరింపబడి negativemind లేకుండా వ్యవహరించాల్సినటువంటి అవసరము ఏర్పడుతుంది. ఒకవేళ ఎప్పుడైనా అపోజిషన్ లో negativemind ను ఉపయోగించి వ్యతిరేకంగా మాట్లాడితే ఏం జరుగుతుంది? వేధింపులకు, చివరకు అనేక రకాలైనటువంటి వేధింపులకు, పని ప్రదేశాల్లో అనేక రకాలైన ఇబ్బందులకు, చివరికి చంపడానికి కూడా వెనుకాడనటువంటి పరిస్థితికి దిగజారేటువంటి పక్షము మొదలైంది. ఒకే సైడ్ ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. పాజిటివ్ గా ఆలోచన చేస్తే చెప్పింది వింటేనే అది positive mind, చెప్పిన దానికి వ్యతిరేకిస్తే అది negativemind గా వ్యవహరింపబడుతుంది, వక్రీకరింపబడుతుంది. ఆ యొక్క పరిస్థితిని ఆ యొక్క ఇతర వ్యక్తుల ప్రభావాల వల్ల మన యొక్క పరిస్థితిని వాళ్ళు ఆక్రమించడానికి ఏర్పాటు చేసుకున్నటువంటిదే ఈ positive mind అన్నటువంటిది. ఇది మానసికమైన వక్రీకరణ విధానం.
నిజాన్ని కప్పిపుచ్చుకోవడానికి పాజిటివ్ అనేటువంటి విధానం ఏర్పాటు చేసుకోవడము జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా positive mind ఎంతైతే అవసరమో అంతే negativemind కూడా అయినప్పుడు మాత్రమే అక్కడ నిజం అన్నటువంటిది నిలబడుతుంది, సమానత్వం అన్నటువంటిది నిలబడుతుంది. తప్ప negativemind ఉపయోగించకపోతే, ప్రశ్నించకపోతే అక్కడ నిజం అన్నటువంటిది నిలబడదు, సమానత్వం అన్నటువంటిది నిలబడదు. ప్రతి ఒక్కరు కూడా ఎంతైతే positive mind ను ఉపయోగిస్తున్నారో అంతే negativemind ను ఉపయోగించడం వలన అటు ఇంటి సమస్యలు కానీ, బయటి సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ, రాజకీయపు సమస్యలు కానీ, సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశము ఉంటుంది. నిజాన్ని ఏర్పాటు చేసినటువంటి వారివి అవుతావు. negativemind ను ఉపయోగించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. కొంతమంది చెప్తూ ఉంటారు, ఎప్పుడు నెగిటివ్ గానే ఆలోచన చేస్తావు, నువ్వు పాజిటివ్ గా ఆలోచించేయవు, నేను చెప్పింది వినవు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి ఇటువంటి మాటలన్నింటినీ ఏం దేనికోసం ఉపయోగిస్తారంటే మనిషి యొక్క మానసిక స్థితిగతులను వక్రీకరించడానికి మాత్రమే ఉపయోగిస్తారు. మనిషి యొక్క సమానత్వాన్ని, నిజాన్ని కాపాడడానికి ఈ negativemind అన్నటువంటిది ఎంతైనా అవసరము. ఈ negativemind ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అందరిలో ఉంది. Thank you. nurrepresentative S R K.